నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో Sunday chicken curryతో పాటు ఇంకా మా కిచెన్ కూడా క్లీన్ చేద్దాము అనుకుంటున్నానండి. పండగ వస్తుంది కదా, దానికోసమే. వీడియో మాత్రం చాలా బాగుండబోతుంది, ఎవరు స్కిప్ చేయొద్దు. మనకి యూట్యూబ్ హైప్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. అందరూ కూడా నా ఛానల్కి హైప్ ఇస్తే అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి ఇవాళ ఆదివారం తీస్తున్న వీడియో. ఆదివారం ఫస్ట్ అయితే అన్నం కూర అయితే వండేస్తున్నానండి. ఇవాళ కిచెన్ కూడా శుభ్రం చేద్దాము అనుకుంటున్నాను. ఏదొక ప్రతి ఆదివారం ఏదో ఒక పని పెట్టుకుంటూనే ఉన్నాను. నాది టిఫిన్ వర్క్, చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఆదివారం మాత్రం నాకు సెలవు పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే వారం అంతా కష్టపడి ఒక్కరోజైనా ఇంట్లో ఉండకపోతే ఇంకా మనం మిగతా వారం చేయలేం కదా. అందుకని ఒకరోజు కంపల్సరిగా నేను సెలవు అయితే పెట్టేస్తానండి. అది కూడా ఆదివారం అనమాట. ఆదివారమే పెట్టేదానికి రెండు కారణాలు కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మా పిల్లలు ఆదివారం ఇంట్లో ఉంటారు, ఇంకొకటేమో నేను స్కూల్ దగ్గర పెడుతున్నాను కాబట్టి అక్కడ ఆదివారం సెలవు అనమాట. రెండు కలిసి వస్తాయని చెప్పి నా సెలవు రోజు ఆదివారం పెట్టుకున్నాను. అయితే ఇవాళ చికెన్ కర్రీ వండుతున్నానండి. చికెన్ కర్రీ ఆదివారం ఇప్పుడు ఎందుకు వండుతున్నానంటే ఈ పనులు పెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఎంత అయిదో తెలియదు. ఒక్కసారి పని మొదలుపెట్టిన తర్వాత తోముడు, దులుపుళ్ళు ఇవన్నీ మొదలుపెట్టిన తర్వాత ఎంత టైం అయిద్దో మనకే తెలియదు. ఇంకా నా కోసం పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ముందుగా నిద్ర లేచి లేవగానే ఫస్ట్ అయితే బయట ముగ్గు పెట్టేసి వచ్చాను. ఇంకా అన్నం కూరలు వండేసి ఆ గదిలో పెట్టేస్తే ఇంకా మనల్ని ఎవరు కదిలిచ్చారనమాట. ఇంకా ఎంతసేపు పని మొదలుపెట్టి సాయంత్రం దాకా చేసినా కానీ ఇంకెవరు కదిలిచ్చారనమాట. అందుకని ముందుగా చికెన్ కర్రీ అయితే వండేస్తున్నాను. గ్రేవీ చాలా బాగా వచ్చిందండి చికెన్ కర్రీ. ఈ మధ్యకాలంలో బాగా గసగసాలను ఇంకా చి జీడిపప్పు బాగా మిక్సీ పెట్టేసి ఉడుకుతూ ఉంటే దానిలో పులుసులో వేసేస్తాను అనమాట. చక్కగా ఎంత చిక్కగా గ్రేవీ వస్తుందో మీరు కూడా ట్రై చేయండి. చికెన్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఆ కూర అంతా అయిపోయిన తర్వాత పక్కన గదిలో పెట్టేసి ఇంకా దులిపుళ్ళు అయితే మొదలు పెట్టేశానండి. దులిపేదానికంటే ముందు సామాను మొత్తం తీసుకొచ్చేసి ఇలా బయట వేసేసి ముందుగా సామాను తోమేస్తున్నాను. ఎందుకంటే మాదొక చిన్న గది మాత్రమే. ఈ చిన్న గదిలోనే ఒక చిన్న వంటగది, ఇంకో పెద్ద గది, బయట అంతా వరండా అనమాట. మనం ఇట్లా నడుస్తున్న ఏదో ఒకటి చేతులకు కాళ్ళకు తగులుతాయి అనమాట. అలా ఉంటుంది మా ఇల్లు. చాలా చిన్న ఇల్లు అండి. ఈ చిన్న ఇంట్లోనే మేము ఐదుగురు ఉంటున్నాము. అయితే అవి నేనెలా తోమానంటే అన్నీ స్టీల్వే కాబట్టి మొన్న ఒక మూడు నెలలు అయిందని అనుకుంటా. నాకు తెలిసి అసలు అంత పెద్ద దుమ్మేం లేదు, పెద్ద జిడ్డేం పట్టలేదండి సామాను వరకు. కాకపోతే లోపల ఇక్కడ మ్యాట్ ఒకటి అతికిచ్చాను కదా వంటగది చుట్టూ పొయ్యి దగ్గర ఆ ప్రాంతం అంతా కూడా, దానికి మాత్రం కొంచెం ఆయిల్ అంతా అంటింది. అది రుద్దడమే చాలా టైం పట్టిందండి. ఇంక దులపడానికి కూడా బూజేం పెద్దగా లేదనమాట. ఎందుకంటే నాకు కనపడినంత వరకు చూ ఇల్లు ఊడ్చేటప్పుడే నేను కనిపిస్తే కనుక కంపల్సరీగా దులిపేస్తానండి, ఉంచను. ఎందుకంటే మనం ఒకేసారి చేసుకోవాలంటే చాలా టైం పట్టిద్ది. మనలాగా పనులు చేసుకున్న వాళ్ళు ఏంటంటే ప్రత్యేకించి ఒక టైం కేటాయించి చేయాలంటే ఒక్కొక్కసారి కుదరదనమాట. మన వర్క్కి ఇంట్లో పనికి కుదరదు. అదే ఇంట్లో ఉంటే కనుక వివరంగా ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు, టైం ఉంటుంది కాబట్టి. పనులు చేసుకుంటూ బయట పనులకు వెళ్తూ ఇంటి పని పెట్టుకోవాలంటే అసలు అవ్వని పని అనమాట.
ఖచ్చితంగా అప్పుడు సెలవు పెట్టాల్సి వచ్చింది అనమాట. అందుకని చెప్పి నేను నా కళ్ళకు కనిపించింది దుమ్ము దులిపేసుకుంటూ వెళ్ళిపోతాను బూజైనా సరే. అందుకని ఇప్పుడు తక్కువ ఉందన్నమాట, లేకపోతే ఇంకెంత టైం పట్టిద్దాను. ఇప్పుడు ఈ మ్యాట్ చుట్టూ బాగా జిడ్డు పట్టేసిందండి, ఆయిల్ అంతా అంటి అంటే తాలింపులు అవి వేసుకుంటే హడావుల్లో మనం వంట అవ్వగానే ఒక్కొక్కసారి నేను తొడవనండి, అలా వదిలేస్తూ ఉంటాను. ఆ జిడ్డు కొంచెం ఈ బారికి అదంతా కూడా చాలా వరకు జిడ్డు అంటిందనమాట. సబ్బేసి ఇంకా పీచేసి బాగా రుద్దుతున్నాను. ఇప్పుడు బాగా డీప్ cleaning అనే చెప్పుకోవాలి. వంటగది పూర్తిగా మొత్తం కూడా చాలా బాగా శుభ్రం చేస్తున్నానండి. అది కాక సామాను మాయి కొన్నే ఉన్నాయని అనుకోబాకండి, చాలా సామాను నేను లాస్ట్ ఇయర్ శుభ్రంగా కడిగి మూట కట్టేసి కింద రూములో ఉన్న మచ్చుపైన వేసేసాను అనమాట. ఎందుకంటే అవన్నీ తోముకొని బోర్లిచ్చుకొని రెండు రోజులు బాగా చూసుకోవచ్చు, ఆ తర్వాత అంతా దుమ్ము పడుతుంది. మళ్ళీ అన్నీ తోముకోవాలంటే అసలు అవ్వదనమాట. ఇన్ని సంవత్సరాల నుంచి నేను చేస్తానే ఉన్నాను, కానీ ఎందుకబ్బా ఇవన్నీ పండగ వచ్చినప్పుడల్లా తోమాల్సి వస్తుంది, అవసరమైన వరకే ఉంచుదామని చెప్పి నేను లాస్ట్ ఇయరే మొత్తం మూట కట్టేసి పైన వేసేసాను అనమాట. ఇక్కడ మాకు పైన కొంచెం అవసరమైన వరకే ఉంచాను. వీటిల్లో కూడా ఇప్పుడు కొన్ని అవసరం అనవసరం అనిపిస్తుంది అనమాట. చిన్న చిన్న వస్తువులు, మూతలు ఏవేవో బాక్సులు ఒక్కొక్కసారి మూతలు మిస్ అవుతూ ఉంటాయి కదా, అలాంటివి ఇంకొంచెం పగిలినవి అలాంటివన్నీ కూడా తీసేద్దాం అనుకుంటున్నానండి. అవి పనికి రాకపోగా చేతులకి కాళ్ళకి అడ్డం పడి పద్దాలు అంట్లలోకి వస్తాయి అనమాట. వాటి వల్ల ఇంకా గిన్నెలు రోజువారీ అంట్లు కూడా చాలా ఎక్కువ పడుతున్నాయి. అందుకని అవి కూడా తోమేసి ఒక అట్టబెట్టలేసి పైన అయితే పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇవి నేను ఎలా కడిగానంటే ఒక టబ్బులో సర్ఫేసాను. ఆ సర్ఫులో పీచేసుకొని ఇంక దానిలో ముంచేసి కడిగేస్తున్నానండి. పెద్ద జిడ్డేమీ లేదనమాట, ప్రత్యేకించి మసేసి తోమేది ఏం లేదు. ఇలా సర్పు నీళ్ళల్లో కొంచెం బాగా రుద్దుకుని కడిగేసిన తర్వాత నార్మల్ వాటర్లో కూడా ముంచి లేపేసి ఇంకా వాటిని ఆరబెట్టేశానండి. ఇవి ఆరుతా ఉండగానే ఇంకా బూజులు కూడా కొట్టేసాను అనమాట. ఎందుకంటే మాదొక చిన్న ఇల్లే కాబట్టి ఇలా ఏదో ఒకటి తగులుతూ ఉంటుంది అటు ఇటు వెళ్ళినా కానీ అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పక్కకు జరుపుకుంటూ ఒక పక్క నుంచి బోర్లిచ్చుకుంటూ అలా చిన్నగా చేసుకుంటూ ఉన్నానండి. అదే బయట మెల్ల ఉంటే కనుక చక్కగా మంచాలు వేసైనా సరే ఏదైనా సరే తోమేసి బోర్లు ఇచ్చేస్తే వాటితో పని ఉండదనమాట. అవి కాస్త దూరంగా ఉంటాయి, మనం దులుపుకున్నా కానీ బూజు అది పడకుండా ఉంటుంది. మాది అన్నీ అక్కడే ఉంటాయండి, మీరు గమనించే ఉంటారు మా ఇల్లుని, చూసారు కదా. అక్కడే వంటగది, అక్కడే పెద్ద గది, ఏదో ఒక చిన్న వరండా మాత్రమే, ఒక చిన్న ఇల్లు అనమాట. ఈ చిన్న ఇంట్లోనే మేము ఐదుగురు ఉంటున్నాము. ఏం చేస్తాం, మనకున్నది ఎంతైనా సరే మనం అడ్జస్ట్ అయ్యి ఇష్టపడి ఉండాల్సిందే. ఏదైనా కానీ నా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంతకుముందు అయితే ఈ వంటగది చుట్టూ ఏమీ ఉండేది కాదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రెడ్ మ్యాట్ ఉంటుంది కదా, అది నేను చక్కగా కట్ చేసి బారుకైతే అతికించాను అనమాట. అప్పుడు చాలా బాగుందనిపించింది. అలాగే తర్వాత ఈ రెడ్ పెయింట్ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాను నాకున్న ఈ తక్కువ టైంలోనే. ఇదిగోండి ఇప్పుడు ఇంకా బూజు దులిపేసి మొత్తం అలమార్లు కూడా శుభ్రంగా కడిగేశాను. నాకు టైం ఎక్కువ పట్టింది ఏంది అంటే ఆ మ్యాట్కి ఆయిల్ పట్టేసి అదే ఎక్కువ టైం పట్టిందనమాట. లేకపోతే ఈ బూజులంతా ఏం లేదండి, చాలా సింపుల్గానే అయిపోయింది. తోమేది కూడా చాలా ఫాస్ట్గానే తోమేశాను, ఎందుకంటే సరుపు నీళ్ళలో వేసేసి జస్ట్ అలా స్టీల్ పీస్ పెట్టి రుద్దేసి మంచి నీళ్ళలో ముంచి బార్లు ఇచ్చేసాను కదా, ఈజీగానే అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం ఇంకా కొన్ని ఉప్పులు పప్పులు ఉన్నాయి ఉన్నాయి అనమాట. మొన్న లేటెస్ట్గానే కడిగాను అవి, అవి మాత్రం ఉంచేసి ఇంకా మిగతా అన్నీ కూడా కాస్త బాగాలేదు అని అనుకున్నవన్నీ కూడా బయటేసి శుభ్రంగా డబ్బాలు స్పూన్లతో సహా మొత్తం కడిగేశానండి. ఆ తర్వాత ఇంకా పేపర్లు అయితే వేసేస్తున్నాను. మా వాళ్ళని కాస్త తుడిచివ్వండి నాన్న అని చెప్పానమాట. మా ఇప్పుడు శీతాకాలం కాబట్టి చలికాలంలో లోపల ఆరవన్నమాట, పైన వరకు బాగానే ఆరిని. ఇంకా అలానే బోర్లు ఇచ్చేస్తే బుడగలు బుడగలు వచ్చేసి బెజ్జలు పడిపోయే అవకాశం ఉంటుంది కదా, అది కూడా స్టీల్ వాటికైతే తుప్పు వచ్చేస్తుంది. అందుకోసం అది కాక పిల్లలు బయట మెల్లాలో నడవడానికి ప్లేసే లేదు, అన్ని బోర్లించి ఉంచాను కదా, ఇంకా ప్లేస్ సరిపోవట్లేదు అనమాట. కాస్త అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పి త్వరగా వాళ్ళ చేత సామాను తుడిపించి మరీ ఇంకా ఆరిపోయినాయి, లోపల కూడా తడి ఉంటే కాస్త తుడిపించేసి నాకు ఇచ్చేయండి అంటే మా పిల్లలు అందిస్తూ ఉన్నారు. ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పనికొచ్చిన వారికి అంటే రోజువారికి మనకి అవసరమే ఇవి అని అనుకున్న వారికి ఉంచాను. ఇంకా వద్దనుకున్నవి మాత్రం ఒక అట్టపెట్టలేసి పైన అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా మనం ఎంత చేసినా ఇంకా ఎన్నో కొన్ని మూతలో లేకపోతే చిన్న చిన్న ప్లేట్స్ గిన్నెలో ఖచ్చితంగా బ్యాలెన్స్ అయితే ఉంటాయి అన్నమాట. వీటిలో చూసుకొని ఆ పేపర్స్లో ఇంకా ఏమున్నాయో వెతికి అవన్నీ ఇంకా పక్కన పెట్టేసి ఇంకా సాయంత్రం అయితే మొత్తం క్లీన్ చేసిన తర్వాత అప్పుడైతే చేస్తానండి. ఇప్పుడు మొత్తం మనము తోమినవన్నీ కూడా వంటగదిలో శుభ్రంగా బోర్లు ఇచ్చేసి ఆ మళ్ళా కూడా శుభ్రంగా తుడిచేసానండి. మొత్తం కాస్త సర్ఫేస్ కడిగేసాను అనమాట. ఇంకొచ్చేసి బయట మెల్ల ఇదంతా కూడా అటు ఇటు నడిచే సామాన్ బోర్లు ఇచ్చి ఆ దుమ్ము బూజు బడి ఎంత గలీజ్గా ఉందో, అందుకని చెప్పి ఇది కూడా కాస్త సర్ఫేసి శుభ్రంగా కడిగేస్తున్నానండి. ఈ పనులన్నీ అయ్యేదానికి చాలా టైం అయితే పట్టింది. ఇంకా ఈ పనులు చేసుకుంటూ వంట అవ్వాలంటే అవ్వదు కదా, అందుకోసమే నేను ఉదయాన్నే ముందు అన్నం కూర అయితే చేసాను. ఈ పనులు సగంలో ఉండగానే పిల్లలతో పాటు నేను కూడా అన్నం తినేసానండి. ఇంకా పిండ్లేసే పని కూడా ఉందన్నమాట. రేపు సోమవారం కదా, రేపొద్దున కోసం ఇవాళ పిండి వేయాలి. దానికోసం కూడా పనిలో పనిగా ఇంకా బియ్యం కూడా కడిగి నానబెట్టేసాను, మినపగుళ్ళను బియ్యం కూడా మొత్తం కడిగేసరికి ఇంకా పంపులు వచ్చే టైం కూడా అయిపోతుందండి. ఈ ఒక్క గది ఎంత టైం పడితే మరి పక్కన గది కూడా చేస్తే ఇంకెంత టైం పట్టేది. ఆ అవసరం ఇప్పుడు లేదులేండి. లాస్ట్ వీకే లోపల పెయింట్ అది వేసాం కదా, అప్పుడే శుభ్రంగా దులిపి మొత్తం అంతా సదే సదిరేసామన్నమాట. ఇంకా మా పండగ పనులు అయితే పూర్తయిపోయినాయనే అనుకోవాలి. ఇంకా పిండి వంటకాలు అంటారా, పండగ వస్తుంది కదా, అప్పుడు చేయగలిగితే చేసి ఆ వీడియో కూడా పెడతానండి. ఇదిగోండి, నాకైతే చాలా నీట్గానే ఉందని అనిపించింది. ఏదో నాకు తెలిసినట్లుగా ఇలా అయితే సర్దుకున్నాను నాకున్న తక్కువ టైంలోనే. మీరైతే ఎలా సర్దేవాళ్ళు కామెంట్ చేయండి. ఎవరి అలవాటు వాళ్ళకు ఉంటుందిలేండి. ఇలా సింపుల్గా సర్దుకున్నాను మాకు అవసరమైన వస్తువుల వరకే ఉంచుకొని. ఈ వీడియో పట్ల మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అయితే యూట్యూబ్లో ముందుకెళ్ళాలంటే మీ సపోర్ట్ లేకుండా నేను ముందుకెళ్ళలేనండి. అందుకోసం మీ సపోర్ట్ అడుగుతున్నాను అనమాట. మీ ఫ్రెండ్ అనుకొని మీరు మా ఛానల్ ఇంకా అభిమానించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఇంతకీ మీరు పండగ పనులు ఎలా అయితే చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పట్లో మా ఇంటికాడైతే మాది పూరిల్లేనండి. మా ఇంటికాడ ఇంకా ఇంకా ఎంతో రెండో రోజుల ముందు చేసి పండక్కి సున్నాలు కొట్టుకొని అలా చేసేవాళ్ళు అనమాట. ప్రతి పండక్కి సున్నం కొడతారు మా ఊర్లో అయితే. చాలా చాలా వరకు ఇలానే చేస్తారు. అప్పుడు మా అమ్మ పేడతోటి అలికి ఎంత బాగా చేసేదో, పండక్కి ఇల్లుని ముస్తాబు చేసేదనమాట. అదంతా గుర్తుకొస్తూ ఉంటుంది. ఇదంతా మేము ఇప్పుడు ఈ పనులన్నీ చేసేటప్పుడు ఏదైనా పల్లెటూరులో బాగుంటాయి కదా, భలే అందంగా బొమ్మరిల్లా ఉంటాయి, చక్కగా నాముతోటి ముగ్గులేసి పేడతోటి అలికి అలా చాలా బాగుంటుంది కదా. పల్లెటూరుతో మీకు కూడా పరిచయం ఉండే ఉంటుంది. చాలా వరకు మనం అందరం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే సిటీ మీకు నచ్చిద్దా, పల్లెటూరు మీకు నచ్చిద్దా అని మీరు నన్ను అడిగితే నాకు పల్లెటూరు అంటే చాలా ఇష్టం అండి. మరి మే నేను కూడా మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు పల్లెటూరులో ఉండడం ఇష్టమా, సిటీలో ఉండడం ఇష్టమా? కామెంట్ చేస్తారు కదా. మా ఇల్లు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.